హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ వర్క్ అనేది సేమ్ అనేది మీరు కుట్టాలనుకుంటే ఈ వర్క్ ఎలా ఉందో అలాగే ఫినిషింగ్తో సేమ్ ఈ వర్క్ అనేది మీరు చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో వెళ్ళి ఫస్ట్ వీడియో చూడండి. డిస్క్రిప్షన్లో వెళ్ళి ఫస్ట్ వీడియో చూస్తే ఈ వర్క్ మీరు కుట్టేస్తారు ఈజీగా. అది లింక్ అనేది పెట్టాను. నేను 2 వారాల రోజుల క్రితం ఈ వీడియో అనేది పెట్టాను. ఆ వీడియో చూసి మగ్గం వర్క్ యాప్ మరియు కోర్స్ అనేది తీసుకున్న ఆమె ఈ వర్క్ అనేది చేశారనమాట. ఎంత బాగా చేశారు చూసారా, అద్భుతంగా. కేవలం ఏంటంటే మగ్గం వర్క్ యాప్లో ఏంటంటే కోర్స్ అనేది అలా ఉంటుంది, సబ్జెక్ట్ అనేది అలా ఉంటుంది. చూడంగానే వర్క్ అనేది మీకు వచ్చేటట్లుగా ఉంటుంది. జర్దోసి కూడా ఎంత ఫినిషింగ్గా వచ్చింది చూసారా. ఇలా అనేది ఆమె ఒక 2 వారాల క్రితం ఈ వీడియో పెట్టడం వల్ల ఆమె ఆ వీడియో చూసి పట్టుదలతో కుట్టిన వర్క్ అనమాట. చూడండి, కొన్ని రోజుల్లోనే వర్క్ అసలు ఏం రాని వాళ్ళు కూడా ఆ ప్రాక్టీస్ అనేది ఎలా చేస్తున్నారు చూసారా. ఇదంతా సాధ్యం అనేది కేవలం మగ్గం వర్క్ యాప్ ద్వారా మరియు కోర్స్ ద్వారా. మేము అందజేసే హై క్వాలిటీ కూడా ఎక్సలెంట్ అనమాట. దాని ద్వారా వర్క్ కూడా వచ్చేస్తుంది. ఇదంతా వాళ్ళు ప్రాక్టీస్ చేసిన వర్కులు అనమాట. అసలు మనకు ఏం వర్క్ రాదు అనే వాళ్ళు కూడా మా దగ్గర హై క్వాలిటీ మగ్గం frame తీసుకుని అది టైట్గా మీద ఆ వర్క్ అనేది ప్రాక్టీస్ చేసి ఒక స్థాయికి అనేది కాదు, ఒక మంచి స్థాయికి వెళ్ళడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి కూడా వెళ్ళారు వాళ్ళు. అది కూడా నేను చెప్తాను, ఇప్పుడు వీడియో చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకో విషయం గమనించండి, ఈ ప్రాక్టీస్ అంటే వాళ్ళు అసలు వర్క్ మనకి రాదు, అసలు ఈ వర్క్ అనేది టచ్ చేయలేదు అనే వాళ్ళు కూడా ఈ స్థాయిలో రావడం అనేది జరిగింది. ఈ ప్రాక్టీస్ చేసిన ప్రతి ఫోటోలు కూడా నాకు పంపిస్తారు చాలామంది. చాను అని చెప్పి ఒక సబ్స్క్రైబర్ అనమాట. ఆమె చూడండి ఎంత పట్టుదలతో ఇంత హెవీ వర్క్ కూడా చేసేయడం అనేది కేవలం మగ్గం వర్క్ యాప్ ద్వారా ఆమె ఈ వర్క్ అంతా నేర్చుకుని మగ్గం మీద టైట్గా చేసుకుని ఈ వర్క్ అంతా చేశారు చూసారా, ఎంత ఎక్సలెంట్గా చేశారో. పట్టుదల అనేది ఈ ఫోటో చూశారు, ఈ వర్క్ నేను చేయాలి చేయాలి అని చెప్పి ఒక 3 నెలలు కష్టపడి ఈ వర్క్ అంతా నేర్చుకుని ఒక వర్క్ బ్లౌజులు చేయడం అనేది, అంటే నేను చేసేయాలంటే ఆ స్థాయికి వెళ్ళిపోతారు ఖచ్చితంగా. ఆ సబ్జెక్ట్ అనేది అలా ఉంటుంది my dear friends. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు మరియు పెయింటింగ్ కూడా మేము ఫ్రీ కోర్స్ అనేది ఇస్తాం. ప్రాక్టీస్ చేసి ఎలా పంపిస్తున్నారు చూసారా, పేపర్ల మీద ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు పెయింటింగ్ అనేది. పెయింటింగ్ కూడా హై క్వాలిటీగా ఉంటుంది, అది కూడా ఫ్రీగా కోర్స్ ఇస్తాం అనమాట. దాంతోపాటు మేము అందజేసే మగ్గం ఫ్రేమ్స్ అనమాట. దీని ద్వారా కూడా మీరు ఖచ్చితంగా ఆ టైట్ అనేది బాగుంటుంది, వర్క్ అనేది ఈజీగా అవుతుంది అనమాట. మగ్గం వర్క్ అనేది నేర్చుకుని కేవలం ఒక 4 నెలల్లోనే మగ్గం వర్క్ అనేది నేర్చుకుని మా దగ్గర మగ్గం కూడా తెప్పించుకున్నారు హై క్వాలిటీది. చూసారా ఎంత హెవీ వర్క్ అనేది చేశారో. మగ్గం వర్క్ యాప్ గురించి కానీ మరియు కోర్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నా కూడా మగ్గం వర్క్ కోర్స్ గురించి చివర్లో ఒక వీడియో వస్తుంది, ఆ చివర్లో నెంబర్కి కాల్ చేయండి. ఏదైనా మగ్గం వర్క్ సూదులు మరియు డిజైన్ పేపర్సు మరియు ఈ మగ్గం గురించి చక్కగా మీరు ఈ నంబర్ కింద కనిపించే నంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు, కాల్ చేయవచ్చు. ఈ నంబర్ అనేది ఎప్పుడు కూడా మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా చక్కగా మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. చూసారా వాళ్ళు చేసే ప్రాక్టీస్ అన్నీ మాకు ఫోటోలు అన్నీ పంపిస్తారు. ఈ బ్లౌజ్ కూడా ఆమె అన్నమాట. చూడండి ఎంత వర్క్ అనేది కోర్స్ అనేది నేర్చుకుని ఆమె సొంతంగా ఈ వర్క్ అనేది చేయడం జరిగింది. ఇలా ఎంతోమంది ఈ డిజైన్స్ అనేవి వేసుకుని వాళ్ళే వర్క్ అనేది చేయడం అనేది కేవలం మగ్గం వర్క్ యాప్ ద్వారా సాధ్యమవుతుంది. మేము అందజేసే హై క్వాలిటీ సూదుల వల్ల 100% సక్సెస్ఫుల్ అవ్వడం. చూడండి ఫ్రెండ్స్, మగ్గం వర్క్ యాప్ అనేది తీసుకుని కోర్స్ అనేది పూర్తిగా నేర్చుకుని మరియు మగ్గం frame హై క్వాలిటీది మా దగ్గర తీసుకుని ఒక ఆమె చూడండి, ఆమె ఈ వర్క్ షాప్ అనేది పెట్టడం జరిగింది, బిజినెస్ అనేది మొదలు పెట్టడం జరిగింది. నంబర్ అనేది ప్రైవసీలో పెట్టాను అనమాట, పైన అనేది నంబర్ అనేది. విషయం ఏంటంటే ఆమె అడ్రస్ అనేది కూడా పెట్టాను. ఇలా అనేది చాలామంది వర్క్ అనేది నేర్చుకుని ఒక స్థాయికి అనేది వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా మగ్గం వర్క్ యాప్ ద్వారా ఆ సిచ్యువేషన్కి వెళ్తారు. ఈ డిజైన్కి ఎంత తీసుకోవాలి ఆ అంచనాలు వస్తాయి. అసలు వర్క్ ఎలా చేయాలి, అసలు సూది పట్టుకోవడం రాదు మనకి, ఎలా వర్క్ అనేది హ్యాండిల్ చేయాలి, అన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా మీకు స్క్రీన్ మీద కనిపించే నంబర్కి మాత్రమే మీరు వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. చివర్లో మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు ఉండి చివర్లో ఒక నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేయవచ్చు. ఏ డౌట్స్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద కనిపించే నంబర్కి మీరు కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. మీరు మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకోవచ్చు. డౌట్స్ అనేవి కూడా చక్కగా మీరు అడగవచ్చు. ఓకేనా? ఇలా అనేది మీరు మగ్గం వర్క్లో ఒకరికి నేర్పించే స్థాయికైనా, కనీసం మీ వర్కులు చేసుకునే స్థాయికైనా, లేదంటే బుటిక్ పెట్టుకుని అంచనాలతో సహా మీరు ఈ బిజినెస్ మొదలు పెట్టే స్థాయికైనా ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు. ఇది మీరు ఈ యాప్ ద్వారా అన్ని వర్క్స్ కవర్ అవుతాయి. హ్యాండ్ వర్కు, కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఇవన్నీ వాళ్ళే ప్రాక్టీస్ చేసి, అసలు వర్క్ రాని వాళ్ళే ప్రాక్టీస్ చేసి పంపించిన ఫోటోలు అనమాట. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ డిజైన్ ఉన్నది ఉన్నట్టుగా ఫినిషింగ్తో మీరు ఈ వర్క్ అనేది కుట్టాలి అనుకుంటే, ప్రతి టెక్నిక్తో సహా తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. సెకండ్ వీడియో అనేది డిజైన్ పేపర్స్ అనమాట, అతి తక్కువ ధరలో అందజేయడం జరుగుతుంది. దాని తర్వాత ఏంటంటే హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. అలా వీడియోస్ అనేవి కింద ఉన్నాయి డిస్క్రిప్షన్లో, ఖచ్చితంగా చూడండి.
Free మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి, ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి, maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి, ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.